చాలా మంది జూమ్ మీటింగ్ ను పెట్టుకుని మరి నా మీద కుట్ర చేశారు నాకు బాగా కావాల్సిన వాళ్ళు కూడా నా మీద కుట్ర చేశారు సలహాలు ఇవ్వటం మంచి మాటలు చెప్పడం మానుకోవాలని నాకు అర్థమైందని నటుడు శివాజీ అన్నారు చాలా మంది నాకు తెలియదు అనుకుంటారు ఎవరెవరు జూమ్ మీటింగ్ లో పెట్టుకున్నారు ఉన్న నాకు షాకింగ్ కుట్ర జరగాల మీద నేను అన్న పదానికి ఆ రెండు పదాలకి నేను ఆవేశంలో మాట్లాడిన దానికి నాకు బాగా కావాల్సిన వాళ్ళు కూడా ఇంత కుట్ర చేయాలన్నా నా మీద సో నాకు అర్థమైంది ఏంటంటే సలహాలు ఇవ్వటం మానుకోవాలా సలహాలు ఇవ్వటం మంచి మాటలు చెప్పటం మానుకోవాలి ఎవరిదాడికి తెలుసు ఇక్కడ ఒక్క నిమిషం అదే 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 చెప్తాను ఒక్క నిమిషం నేను చెప్పాలనుకుని కొంచెం మళ్ళీ అంటే నేను అనేది దీన్ని ఇంతటితో ముగించుదామని ఈ డిస్కషన్ ఇంతటితో ముగిద్దామని చెప్తున్నా ఎవరి అభిప్రాయాలు ఎవరి వాళ్ళకి తెలుసు ఇక్కడ మంచి మాటలు చెప్పాను చెడ్డ మాటలు చెప్పాను అనే దానికి బ్యారియర్ లేదు Very clear.